Hi friends, welcome back my channel Rythu Vedika. మీరు గనుక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లు అయితే మరియు తాజా సమాచారం కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. వీడియోని చివరి దాకా చూసి ఏదైనా అభిప్రాయం ఉంటే కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. కేంద్ర ప్రభుత్వం నుంచి పంట పెట్టుబడి సాయం అందుకుంటున్న రైతులకు అదిరే శుభవార్త. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన 20వ విడత నిధుల విడుదలకు ముహూర్తం ఫిక్స్ అయింది. ఈ జూన్ నెలలోనే కోట్లాది మంది రైతుల ఖాతాల్లోకి 2000 జమ కానున్నాయి. మరి ఏ రోజు రైతులకు డబ్బులు రావచ్చు, తమ స్టేటస్ ఎలా తెలుసుకోవాలి అనే వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. దేశంలోని రైతుల ఆదాయం రెట్టింపు చేసే లక్ష్యంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం వివిధ రకాల పథకాలు అందిస్తోంది. అందులో ఒకటే ప్రధాన మంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన. పంట పెట్టుబడి సాయం అందించేందుకు ఈ పథకాన్ని కేంద్రం తీసుకొచ్చింది. ఇప్పటి వరకు 19 విడతల్లో 2000 చొప్పున కోట్లాది రూపాయలు కోట్లాది మంది రైతుల ఖాతాల్లో జమ చేసింది. ఇప్పుడు 20వ విడత కింద నిధుల విడుదలకు సమయం ఆసన్నమైంది. ఖరీఫ్ సీజన్ పంట సాగు సీజన్ మొదలైన క్రమంలో పీఎం కిసాన్ నిధుల కోసం రైతులు ఎదురుచూస్తున్నారు. వారందరికీ ఇది శుభవార్త అని చెప్పాలి. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన 20వ విడత పెట్టుబడి సాయం విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ముహూర్తం ఖరారు చేసినట్లు తెలుస్తోంది. కేంద్ర వ్యవసాయ శాఖ వర్గాల సమాచారం ప్రకారం జూన్ 20, 2025 రోజున రైతుల ఖాతాల్లో 2000 జమ చేయాలని ప్రభుత్వం ముహూర్తం ఫిక్స్ చేసినట్లు తెలుస్తోంది. అయితే దీనిపై ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. అయితే సాధారణంగానే ఖరీఫ్ సీజన్కి ముందు మే, జూన్ నెలలోనే నిధులు విడుదల చేస్తూ వస్తున్నారు. దీని ప్రకారమే ఈ నెలలోనే రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదల అవుతాయని స్పష్టమవుతోంది. మరోవైపు 20వ విడత నిధులు అందుకోవాలంటే రైతులు తప్పనిసరిగా కేవైసీ పూర్తి చేసి ఉండాలి. అలాగే బ్యాంక్ ఖాతాతో ఆధార్ నంబర్ లింక్ చేసుకుని ఉండాలి. ఈ రెండు పనులు పూర్తి చేయడంలో విఫలమైతే పీఎం కిసాన్ డబ్బులు అందుకోవడంలో ఇబ్బందులు తలెత్తుతాయి. కొన్నిసార్లు కోల్పోవాల్సి వస్తుంది. 19వ విడత నిధులను ఫిబ్రవరి 24, 2025 రోజున ప్రధాన మంత్రి నరేంద్ర మోదీ విడుదల చేశారు. 11 కోట్లకు పైగా రైతుల ఖాతాల్లో 2000 రూపాయలు చొప్పున 22,000 రూపాయలు కోట్ల వరకు నగదు బదిలీ చేశారు.
ఈసారి కూడా అదే స్థాయిలో రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేయనున్నారు. ఈ కేవైసీ ప్రాసెస్ ఇదే. ముందుగా పీఎం కిసాన్ అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళాలి. ఫార్మర్ కార్నర్లో అప్డేట్ మొబైల్ నంబర్ అని ఉంటుంది. దానిని సెలెక్ట్ చేయాలి. ఆధార్ వివరాలు ఎంటర్ చేయాలి. ఓటీపీ కోసం క్లిక్ చేయాలి. రిజిస్టర్డ్ మొబైల్ నంబర్కి వచ్చే ఓటీపీ ఎంటర్ చేసి వెరిఫై చేస్తే సరిపోతుంది. రైతుల స్టేటస్ ప్రాసెస్ ఇదే. పీఎం కిసాన్ అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళాలి. ఫార్మర్స్ కార్నర్లో బెనిఫిషియరీ స్టేటస్ ఆప్షన్ ఎంచుకోవాలి. ఆధార్ నంబర్ లేదా అకౌంట్ నంబర్ ఎంటర్ చేయాలి. పేమెంట్ హిస్టరీ లేదా ఎలిజిబిలిటీని వెరిఫై చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఇలాంటి మరికొన్ని కేంద్ర ప్రభుత్వ పథకాలు, రాష్ట్ర ప్రభుత్వ పథకాల గురించి రోజువారీ సమాచారాన్ని పొందడానికి సబ్స్క్రైబ్ చేసి డైలీ వాచ్ చేయండి. Thank you.